సొంత మూవీతో మనందరి మనసులు దోచేసిన ఈ యాక్టర్ మీకు గుర్తున్నారా? ఈయనెవరో కాదు, ఈవీవి సత్యనారాయణ గారి ముద్దుల కొడుకు ఆర్యన్ రాజేష్. ఆర్యన్ రాజేష్ గారు హాయ్ అనే మూవీతో మన తెలుగు వెండి తెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత సొంతం మూవీతో తనదైన ముద్ర వేసుకున్నారు. ఇప్పటికీ సొంత మూవీకి యూత్లో ఉన్న క్రేజ్ చూస్తే మతిపోవాల్సిందే. అయితే ఆ తర్వాత కొన్ని సినిమాస్లో నటించిన ఆయనకి అనుకున్న పేరు రాలేదు. ప్రస్తుతం ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వినయ విధేయ రామ, స్పై వంటి మూవీస్లో నటించారు. ప్రస్తుతం ఆయన ఏవీవీ ప్రొడక్షన్ హౌస్ని అల్లరి నరేష్ గారితో కలిసి మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఆయనకు 2012లో సుభాష్ని అనే అమ్మాయితో వివాహం జరిగింది. వీరి పెళ్లికి పలువురు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. అలాగే వీరిద్దరికి పన్నంటి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. రీసెంట్గానే పిల్లలిద్దరికీ కలిపి పాపకు ఓనీల ఫంక్షన్, అలాగే అబ్బాయికి ధోతి ఫంక్షన్ కలిపి జరిపించారు. ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. మన అల్లరి నరేష్ గారు సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచారు. మరి ఈ వీడియోలో ఆర్యన్ రాజేష్ గారికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.